వేరుశనగ పంటకు గొప్పులు ఎత్తుతున్నారు. గొప్పు దోసినప్పుడు ఇలాగా చేయడం జరుగుతుంది.
కప్పుకుంటాను. వదిలేస్తున్నది కప్పుకుంటాను.
వేరుశనగ చెట్టు చుట్టూరా ఇలాగా మట్టిని పోస్తారు. దీంతో అధిక రాబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మట్టి గొప్పు తీయడం వల్ల వేరుశనగకి బలం వస్తుంది. వేరుశనగలు నాటిన తర్వాత ఇలాగా మొక్కలు పెరుగుతాయి. దీన్ని రైతులు ఇలాగా గొప్పు దోస్తారు మొక్కలకి. ఇలాగ గొప్పు దోస్తారు మొక్కలకి. గొప్పు దోసినప్పుడు అధికంగా దిగుబడి రావడం అనేది జరుగుతుంది. దీనినే రైతులు అధికంగా ఏజెన్సీ వ్యాప్తంగా వేరుశనగ పంట అనేది పండిస్తున్నారు. వేరుశనగ చెట్టు చుట్టూరా మట్టిని పోస్తే ఆ వేర్లు మట్టి కప్పినట్లయితే ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశము ఉంటుంది. ఈరోజు మా వేరుశనగ పొలంలో మేమంతా గొప్పు ఎత్తుతున్నాము.